హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే పిల్లలకి ఏ విధంగా తినిపించాలి. ఇప్పుడైతే పిల్లలు ఆయిల్లో ఉన్న ఫుడ్ ఎక్కువగా ఇష్టపడతారు. ఇలాంటివి ఏమన్నా ఉడకబెట్టిస్తే మాత్రం అస్సలు తినరు కదా. ఈ విధంగా అయితే చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అన్నట్లు ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు, వాళ్ళ చేతే కలిపియండి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న రెసిపీ కాబట్టి వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేనైతే కోసైతే ఇస్తున్నాను. ఈ విధంగా వాళ్ళని కాస్త ముచ్చట్లో పెట్టుకుంటూ ఏమేయాలా నాన్న, ఇది ఏమేస్తే టేస్టీగా ఉంటుందనే విధంగా అయితే తినిపించేసేయండి. పిల్లలకి మనము ఏం పెట్టినా ఏది పెట్టినా ఆరోగ్యంగా ఉండాలి కదా. నూనెలు ఇప్పుడు చాలా కల్తీగా ఉన్నాయి కాబట్టి అలాంటి కల్తీ నూనెలకి మనం చాలా దూరంగా ఉంచే విధంగా నేనైతే ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. శనగలు అయితే ఉడకబెట్టుకొని ఇలాగా ఒక క్యారెట్ ఎక్కువ మొత్తంలో, అలాగే ఉల్లిపాయ టమాటాలు ఎక్కువ మొత్తంలో తీసుకొని ఒక హాఫ్ చెంచా అయితే నిమ్మరసం అయితే ఈ విధంగా పిండేశాను. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు లేదంటే కారం అయితే వేసేసుకోండి. మా పిల్లలు ఏ విధంగా స్పైస్ తింటారు అనే విధంగా అయితే నేనైతే కారం వేసుకుంటున్నాను. పిల్లలు మొదట్లో ఇష్టపడకపోయినా కానీ వాళ్ళ చేతులతోటి చేయించండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. ఎందుకంటే నూనెని మనం ఏ విధంగా తయారు చేయలేము, కానీ ఈ విధంగా అయితే మన పిల్లలకి మనం ఇస్తే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు. అందుట్లో నిమ్మరసం కలిపాం కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు చాలా నీరసపడిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సలాడ్ ఇవ్వడం వల్ల వాళ్ళు తొందరగా రిఫ్రెష్ అవుతారు, అలాగే ఎనర్జెటిక్గా ఉంటారు. మనము కల్తీ నూనెల నుంచి కొంచెంలో కొంచెమైనా దూరం చేసిన వాళ్ళము అవుతాము. ఈ విధంగా అయితే పెట్టేసేయండి. ఏంటి నమ్మట్లేదా, మీ పిల్లలు తింటారా అని మీకు ఏమన్నా ఆశ్చర్యంగా ఉందా? అలాంటి డౌట్లు ఏమీ అవసరం లేదు. ఇలాగా మనకి వాటర్ అనేవి ఉంటాయి కదా, వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలాంటి సలాడ్ ఇచ్చేసి కొంచెం ఆ నీళ్ళు అయితే ఇచ్చేసేయండి. మీ పిల్లలు తింటారా అనే డౌట్ అయితే మీకు వస్తూ ఉంటుంది కదా. ఇదిగో మా బాబు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకు కూడా ఇదే అలవాటు అయితే చేసేయండి. ఈ విధంగా పిల్లలు తనంతట తానే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక పాలక్ పన్నీర్ విషయానికి వచ్చేస్తే పిల్లలు పన్నీర్ తినడానికి ఇష్టం లేదా, ఇష్టపడట్లేదా అయితే ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే మా పిల్లలకైతే గ్రీన్ కలర్లో వేసి చేస్తాం కదా నాన్న పాలక్ పన్నీరు అని, ఆ విధంగా అయితే అలవాటు చేస్తూ ఉంటానండి. ఈ విధంగా కొంచెం వాటర్ అయితే బాగా కొంచెం ఇలా బబుల్స్ వచ్చేంతవరకు మరిగించుకొని ఇలాగ పాలకూర అంతటిని ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల దీనికి మూత అయితే పెట్టకండి, ఎందుకంటే ఈ గ్రీన్ కలర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొంచెము గ్రీన్ కలర్ అనేది మారుతూ ఉంటుంది కదా, ఈ కలర్ ఇదే విధంగా ఉండాలంటే మాత్రం మూత అయితే పెట్టుకోకండి. నాకైతే ఇలా గ్రీన్ కలర్లో ఉంటేనే ఇష్టము. ఇది ఒక టిప్ అనుకొని కూడా పాటించేసేయండి. ఇక కొంచెము నూనె అయితే తీసుకొని ఇలాగా గరం మసాలా వేసేసుకోండి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా చాలా మంచిది. ట్రై చేయలేదా? ట్రై చేయకపోతే మాత్రం ఇలా సింపుల్గా అనేది రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలాగా పాలకూర అంతటిని మిక్సీకి అయితే పట్టేసుకోండి. ఇది కొంచెము బాగా వేగిపోవాలి. వేగిపోతున్న కొద్దీ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలా కలర్ చేంజ్ కాకుండా ఉండాలి అంటే మాత్రం మీరైతే మూత అయితే పెట్టుకోబాకండి. మూత పెడితే మాత్రం ఖచ్చితంగా చేంజ్ అనేది అవుతుంది. కొంచెం ఉప్పు అలాగే కారం వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కారం వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఇక పన్నీర్ విషయానికి వచ్చేస్తే నేనైతే క్యూబ్స్ రూపంలో అయితే కట్ చేసుకోను, ఎందుకంటే ఇది ఇంట్లో చేసిన పన్నీర్ కాబట్టి ఈ విధంగా కొంచెం స్మాష్ అయ్యేటట్లు చేసుకొని దీంట్లోకి అంతటికీ వేసేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు క్యూబ్స్ లాగా చేస్తే ఒక పక్కకి తీసి పెడుతూ ఉంటారు, మరి వాళ్ళకి అలవాటు చేయాలి కదా. ఆ పన్నీర్ టేస్ట్ అనేది ఏందో తెలియాలంటే మాత్రం ఈ విధంగా స్మాష్ చేసి అయితే నేనైతే వేస్తూ ఉంటాను. ఇలాగే అన్ని వంటలు వాళ్ళు
విధంగా స్మాష్ చేసి వేయడం వల్ల వాళ్ళకి దాని రుచి అనేది తెలుస్తుంది. ఇంకొకసారి చేసినప్పుడు ఖచ్చితంగా ఇష్టపడతారు. కొంచెం గరం మసాలా వేసేసుకోండి. ఇది కొంచెము మటన్ చికెన్ రూపంలోనే గరం మసాలా అనేది అయితే ఉంటుందండి. టేస్ట్ అయితే కొంచెం ఇలాగా పాల మీద మీగడైతే తీసేసుకొని కొంచెము ఇలా స్పూన్ తోటి అనుకున్న తర్వాత ఇదంతా వేసేయండి. లేదు మా ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంది అంటే కూడా వేసేయండి. ఎందుకు ఫ్రెష్ క్రీమ్లు బయట తెచ్చుకునే బదులు ఇలాగా పాల మీద మీగడ అనేది వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. హోటల్లో తిని ఏమేస్తారో తెలియకుండా ఉన్నా కానీ ఈ విధంగా అయితే నేర్పించేసేయండి. మీ పిల్లలకైతే ఈ విధంగా అయితే అలవాటు చేయండి. ఏదైనా కొత్తగా అలవాటు చేయాలంటే నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే